T G P S C group one exam రాసినటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ ఒక మంచి శుభవార్త అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనము ఎన్ని రోజుల నుంచి ఎగ్జామ్ రాసిన కాంచెల్లి కట్ ఆఫ్ ఎంత ఉంటుందో అని చెప్పేసి మనం వెయిట్ చేయబోతున్నాం. సో మన కోసం టీజీపీఎస్సి త్వరలోనే, అంటే రేపే మనకు ప్రిలిమినరీ కీ అయితే రిలీజ్ అయితే చేయబోతుంది ఫ్రెండ్స్. సో మనకు preliminary key and master question paper అనేది అవైలబుల్గా ఉంటుంది. ఎప్పటి నుంచి? పదమూడు ఆరు నుంచి పదిహేడు ఆరు మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా క్యాండిడేట్స్ లాగిన్ అయ్యి చూసుకోవచ్చు. దాని తర్వాత సో మనం ఏమైనా రిజెక్షన్స్ రేజ్ చేయాలనుకుంటే, అంటే మనకు ఇచ్చినటువంటి ఆన్సర్ గిట్ట రాంగ్ అనిపిస్తే మనము పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదిహేడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఏం చేసినా అందులో లాగిన్ అయ్యే చేయమంటున్నాడు. దాని తర్వాత సో అబ్జెక్షన్స్ ఓన్లీ ఇంగ్లీష్లోనే యాక్సెప్ట్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాడు ఫ్రెండ్స్. అంటే ఇది తెలుగు మీడియం క్యాండిడేట్స్కి సో నిజంగా కొంచెం ఇబ్బంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనం అబ్జెక్షన్స్ రీచ్ చేసేటప్పుడు ఊరికనే కాకుండా సో మీ దగ్గర ఏం కాపీస్ ఉన్నాయి, సో ఏం ప్రూఫ్స్ ఉన్నాయో అవి కూడా పెట్టాలి. ఆథర్ నేమ్ ఏంటిది, ఎన్నో ఎడిషన్, పేజ్ నెంబర్ ఎంత, పబ్లిషర్ నేము, వెబ్సైటు, యూఆర్ఎల్ ఇవన్నీ అందులో పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అట్లుంటేనే సో వాటిని కన్సిడర్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో రేపటితోటి మనకు ఎన్ని వస్తాయో తెలిసిపోతుంది, అన్ని ఇన్స్టిట్యూట్లలో చూసినాం కాబట్టి. సో రేపటితోటి మనకు కీలో ఎన్ని మార్కులు వస్తాయో అనేది తెలిసిపోతుంది. సో మళ్ళీ ఒక్కసారి రేపైతే కట్ ఆఫ్స్ అయితే అందరూ కొంచెం అరైవ్ అయ్యేటటువంటి ఆస్కారం ఉంది కాబట్టి సో మళ్ళీ ఒకసారి రేపైతే కట్ ఆఫ్కి సంబంధించినటువంటి వీడియో అయితే చేద్దాం ఫ్రెండ్స్.